కమల్ హాసన్ నటుడు వరకే విశ్వనటుడు, కానీ ఆయన బుద్ధి, ఆయన ఆలోచనలు మాత్రం కేవలం తమిళం దగ్గరే ఆగిపోయాయి. వేర్పాటువాద లక్షణాలు కలిగినటువంటి వారిలో కమల్ హాసన్ మొదటి వరుసలో ఉంటాడు తమిళనాడులో. సినిమా పరిశ్రమ వరకు వస్తే మాత్రం మొదటి వరుసలోనే ఉంటాడు. అంటే ఏదైతే అగ్ర కథానాయకుడు, విశ్వనటుడు అని అంటామో, నటనలో మాత్రం కమల్ హాసన్ని మనమైతే తీయకూడదు, ఆయన గురించి నటన విషయంలో ఏమి అనకూడదు. కానీ ఈ నటన పేరు చెప్పుకొని ఏదైతే పేరు సంపాదించాడో ఈ పేరును మాత్రం వేర్పాటువాద లక్షణాలకి వాడుకుంటూ ఉంటాడు. మరి ఈయన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి ఈయన మరి ఏమైందో తెలియదు, కానీ చాలా వరకు హిందూ ద్వేషి. సరే, హిందూ ద్వేషి పక్కన పెడితే తమిళనాడుకి ఈ మధ్య వినాశకాలే విపరీత బుద్ధి అన్న విధంగా తమిళ అంటే చాలా ప్రేమ పుట్టింది కదా. కానీ అది ఇతర భాషల మీద ద్వేషంగా మారకూడదు. మన అమ్మంటే మనకి ఇష్టం ఉండాలి, కానీ ఇతర అమ్మల్ని మనం ద్వేషిస్తే ఎలా? అదేవిధంగా మొన్న థగ్ లైఫ్ ఒక ఆడియో ఫంక్షన్ జరిగింది, ఒక సినిమా ఆడియో ఫంక్షన్ కర్ణాటకలో జరిగింది, బెంగళూరులో జరుగుతున్నప్పుడు అక్కడ శివరాజ్ కుమార్ గురించి మాట్లాడుతూ మీ భాష కూడా మా భాష నుంచి పుట్టింది, అంటే మీ కన్నడ కూడా మా తమిళనాడు నుంచి పుట్టిందంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు కర్ణాటకలో తీవ్ర దుమారం అయితే రేపాయి. అందుకే దీనికి కాంగ్రెస్, బీజేపీ, మిగతా పార్టీలన్నీ కూడా కమల్ హాసన్ అయితే ముక్త కంఠంతో అయితే వ్యతిరేకించడం జరిగింది. అలాగే సినిమా పరిశ్రమలో కూడా ఇప్పుడు పెద్ద దుమారం రేపేశాడు. ఇప్పటికే కన్నడకి తమిళనాడు వాళ్ళకి ఈ కావేరీ జలాల విషయంలో పెద్ద తగువులు జరుగుతాయి, ఏ విషయంలో కూడా వీళ్ళకి పడదు. ఇలాంటి సమయంలో మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడితే మంచిది. వీళ్ళు ఎంత మూర్ఖులంటే తమిళనాడులో ఇది ఏదైనా పట్టింపులు ఉంటే అవతల ఎంతమంది చనిపోయినా సరే, ఎంత ఎలాంటి మనిషి చనిపోయినా కూడా కనీసం పరామర్శించడానికి కూడా వెళ్ళరు, అంత మూర్ఖులు వీళ్ళు. నిజానికి ఈ యొక్క మూర్ఖత్వంతో తమిళనాడు యువత నాశనం అయిపోతుంది. వాళ్ళకి సరైనటువంటి విద్యా అవకాశాలు రాక, వచ్చిన ఒకరో ఇద్దరికి విద్యా అవకాశాలు వస్తే బయట వేర్పాటువాద లక్షణాలతో వాళ్ళు సపరేట్ ఒక వర్గంగా విడిపోవాల్సి వస్తుంది. అంతెందుకు మన తెలుగువారు ఎక్కడైనా కనిపిస్తే ఒక పాకిస్తానోడైనా స్నేహం చేస్తాడేమో కానీ అసలు తమిళనాడు వాడు మనతో స్నేహం చేయకపోగా ఏదో బయట దేశం నుంచి వచ్చిన వాడిలాగా చూస్తాడు వీడు. ఇలాంటి చండాలమైనటువంటి ఆలోచనలు ఈ తమిళ చెత్త వెధవలకి ఈ మధ్య ఎక్కువైపోయాయి. నేను ఎందుకంటే తెలుగు సినిమా పరిశ్రమలో పనిచేశాను కాబట్టి వీళ్ళ గురించి నాకు బాగా తెలుసు, వీళ్ళు ఎంత వేర్పాటువాదులో. ఇప్పుడిప్పుడే కొంచెం మన తెలుగువారు తెలుసుకొని వీళ్ళకి అవకాశాలు ఇవ్వకుండా కొంచెం ఆపుతున్నారు, కానీ చాలా తక్కువ అవకాశాలు ఆపుతున్నారు. కానీ ఇప్పుడైతే చాలా వరకు వీళ్ళకి మన తెలుగు సినిమా పరిశ్రమ పెంచి పోషిస్తుంది. ఒక్కసారి కనుక తెలుగు సినిమా పరిశ్రమ వీళ్ళని పెంచి పోషించకుండా కొంచెం మన తెలుగు ఆర్టిస్టులకి, తెలుగు టెక్నీషియన్స్కి అని కొంచెం మనకైనా కొంచెం, అంటే తమిళ వారికి త వాళ్ళ భాష మీద ఎంత అభిమానం ఉంటుందో మనకి తెలుగు మీద అంత అసహ్యంగా ఉంటాం మనం. అంటే పట్టించుకోం పూర్తిగా మనం. వాళ్ళు అతివృష్టి, మనం అనావృష్టి అన్నమాట. అంటే వాళ్ళు కొంచెం తగ్గాలి ఆ భాషాభిమానం మీద, మనం పెరగాలి భాషాభిమానం మీద.
లేకపోతే తమిళ వాడిని ఎవరినైనా సరే మనం పెంచి పోషిస్తున్నాం. వాస్తవానికి మనం కన్నడ మనం ఒకటిగా ఉండాలి, ఎందుకంటే ఈ రెండు భాషలు ఒకలాగా ఉంటాయి. మనల్ని అసహ్యించుకుంటున్నటువంటి తమిళ వాడిని మనం ఈరోజు నెత్తినెక్కించుకుంటే ఇలాగే ఉంటుంది. ఇంకా తెలుగు సినిమా పరిశ్రమకు బుద్ధి రావాలి, ఇంకా కొంచెం అవగాహన పెంచుకుని ఈ తమిళ వాళ్ళని అయితే దూరం చేయాలి మనం.